హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ మసాలా కర్రీ అండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అందుకోసం ఇక్కడ నేను కేజీ దొండకాయల వరకు తీసుకున్నానండి. మీరు మీకు ఎన్ని పడతాయో మీరు అన్ని తీసుకోవచ్చు. అలా తీసుకున్న ఈ దొండకాయలను అటువైపు ఇటువైపు చివర్లను కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూడండి, రెండు వైపులా అటు ఇటు కట్ చేస్తున్నాను. అలానే కట్ చేయాలండి. ఇలా మీ దగ్గర ఎన్ని కాయలు అయితే అన్ని అన్ని ఇక్కడ నేను కే మొత్తం కేజీ కాయల వరకు కూడా అలానే కట్ చేశాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని కాయలను ఒక్కటి ఒక్కటిగా తీసుకుని ఇలా నిడివిగా కట్ చేసుకోవాలి. ముందు ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా కట్ చేయాలి. ప్రతి కాయ నాలుగు పీసులుగా కట్ చేసుకోవాలండి. ఇలా విడిపోకుండా ఉండేలా కొంచెం అలా కట్ చేసేసి అక్కడ ఆపేసుకోవాలి. మళ్ళీ ఇటువైపు కూడా అలా కట్ చేసి అక్కడ ఆపేసేయాలి. అప్పుడు విడిగా సపరేట్ అవ్వకుండా ఉంటాయి. ఇలా అన్ని కాయలు కూడా ఇలానే కట్ చేసుకోవాలండి. లేదంటే మీకు ఇంకొకలా కూడా కట్ చేసుకోవచ్చు. ముందు ఒకవైపు ఇలా కట్ చేసుకొని మళ్ళీ ఇలా కాయను ఇలా తిప్పేసి ఇటువైపు కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఇటువైపు ఇటువైపు ఇలా కట్ చేసుకోవచ్చండి. నేనైతే నాలుగు చిలుకలుగానే కట్ చేస్తున్నానండి. ఇలా నేను తీసుకున్న దొండకాయలు మొత్తము కూడా చూడండి ఇక్కడ ఇలా కట్ చేసేసాను. దొండకాయలను అలా కట్ చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసుకుని పాన్ వేడి రాగానే ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వు పల్లీలు వేసుకోవాలండి. పల్లీని లో ఫ్లేమ్లో పెట్టుకుని దూరగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మనం చట్నీకి ఎలా ఫ్రై చేసుకుంటామో అలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి పల్లీలు. అలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను కేజీ దొండకాయలకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. మీరు ఇంకా తక్కువైతే ఒకటి ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. అలా ధనియాలు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వెండు కొబ్బరి తురుము వాడానండి. మీరు వెండు కొబ్బరి ఉంటే ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నాలుగైదు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అది కూడా ఫ్రై అవనివ్వండి. ఇక్కడ ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోండి.
రెండు యాలకులు వేసుకోవాలి. ఐదు ఆరు లవంగాలు వేసుకోవాలి. కొంచెం రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్రై అయిపోయాయి చూడండి. నువ్వులు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని లేదా మిక్సీ జార్ చిన్న జారు తీసుకుని అవన్నీ అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వాలి. నేను ఇక్కడైతే జార్లోకి చిన్న జార్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పొడిలాగా పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టిన తర్వాత మొత్తం ఒకసారి అడుగు నుంచి పై వరకు బాగా కలిపేసుకోవాలి. మొత్తం మెత్తగా పట్టేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఒక రెండించెలు అల్లం ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్నవైతే రెండు, పెద్దవైతే ఒకటి టమాటాలను వేసుకోవాలి, కట్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక పది పదిహేను వరకు, మీరు నేను కేజీకి ఒక పదిహేను తీసుకున్నాను, మీరు ఇంకా తక్కువ ఉంటే తక్కువగా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఇలా పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే ఫాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని అదే ఫాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ అలా వేడవ వరకు ఉంచుకుని పోపు దినుసులు చూ తీసుకోవాలండి. ఇక్కడ పావు టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను, ఒక పావు టీ స్పూన్ మినప్పప్పు కూడా వేసాను, ఒక టీ స్పూన్ శనగపప్పు కూడా వేసుకుని అలా ఫ్రై కానివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా ఫ్రై కానివ్వాలండి. అలా ఫ్రై అయిన తర్వాత ఒకటి రెండు ఎండుమిర్చి కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసేసుకుని మళ్ళీ ఒక్కసారి అలా కలిపేసేయండి. ఇప్పుడు కరివేపాకు కూడా ఒక రెండు మూడు ఈనెలు తీసుకుని అలా దూసి వేసేయండి. కరివేపాకు చక్కగా ఫ్రై అవనివ్వాలి.
ఇప్పుడు పచ్చిమిర్చి నేను ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసేసుకోండి. ఇంగువ అనేది మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసేయండి. ఇలా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. చిన్నవైతే రెండు, పెద్ద సైజు అయితే ఒకటి. నేను పెద్ద ఉల్లిపాయను ఒకదాన్ని కట్ చేసి వేసేసాను. ఇలా సన్నగా కట్ చేసుకుని త్వరగా ఫ్రై అయ్యేలా వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దామండి ఒక టూ మినిట్స్. టూ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూసి మళ్ళీ ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదండి, మనం వెల్లిపాయలు అందులో వేసాం కదా, సరిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, ఇంకిప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం కూడా మసాలా దినుసులు టమోటా అవి కలిపి పెట్టేసుకున్నాం కదా, అవి మొత్తం కూడా ఇందులో వేసుకుని గ్రేవీ లాగా ఫ్రై చేసుకోవాలి. అలా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. ఇక్కడ అడుగుపట్టే అవకాశం ఉంటుంది ఈ పేస్ట్కి, అందుకని కలుపుతూ కొంచెం సేపు అలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు చూసారా, ఇక్కడ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న జార్లో వాటర్ పోసుకొని కొంచెం అలా తులిపి ఇందులో వేసేసుకోండి. కొన్ని వాటర్ అయితే పోసేయాలి. ఇక్కడ చూడండి, నేను మిక్సీ జార్ని తొలిపేసి ఇందులో పోసేసాను. ఇలా బాగా కలిపేసేయండి. అలా కొంచెం సేపు అలా ఉంచేసేయండి బాగా కలిపేసి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అవి రెండు ఉప్పు సాల్ట్ పసుపు సాల్ట్ వేసేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ పోసాం కాబట్టి అంత త్వరగా అడుగు పట్టదండి. కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ అప్పుడప్పుడు ఉండాలి.
ఇక్కడ చూడండి, చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు మొత్తం కూడా ఈ గ్రేవీలో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇక్కడ కొంచెం నిదానంగా బాగానే కలిపేసుకోవాలండి. ఒక నిమిషం సేపు కలిపేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇక్కడ చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మీకు స్పైసీకి తగ్గట్లుగా కారం వేసుకోండి. నేను ఒక టేబుల్ టీ స్పూన్ వేసేసాను. ఇక్కడ ఉసిరికాయంత చింతపండుని వాటర్లో కలిపి పోస్తున్నానండి. నేను కేజీ కాయలకి ఉసిరికాయంత, చిన్న ఉసిరికాయంత, పెద్ద ఉసిరికాయ కాదండి, చిన్న ఉసిరికాయంత చింతపండుని కలిపి నీళ్ళల్లో ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఉప్పు, పసుపు, కారము ఇవన్నీ టేస్ట్ చూసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూసుకొని వాటర్ పోసేసుకుని మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి, ఎక్కువ వాటర్ పోసేసాను. మీకు ఎంత గ్రేవీ కావాలో చూసి అక్కడ అలా వాటర్ పోసేసుకోండి. ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూడండి, ఇలా ఉంటుంది. ఇలా చూసారా, ఆయిల్ పైకి తేలుతూ చక్కగా ఎంత బాగుందో, మంచి స్మెల్ కూడా వస్తుందండి. మనం మసాలా వాడాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ చూడండి, చ దొండకాయ కూడా చక్కగా ఉడికిపోయింది. చాలా బాగుంటుందండి.